నచ్చాంరా బాబు.
కరీం భయ్యా వాడెవడు?
వాడా రోజుకు పదిహేను పీకలు కోస్తే గాని నిద్రపోడు. వాడిని వదిలేరు మన మీదకి, వాడికి అంటబెడితే మన మ్యాటర్ ఫినిష్.
ఇదెక్కడి గొడవరా బాబు? డైనింగ్ టేబుల్ దగ్గర అత్తి తినేస్తోంది, ఫోన్లో వీడు తినేస్తున్నాడు, రోడ్డు మీద తినడానికి ఇంకొకడు.
బాబు
అయ్య బాబు,
ముష్టి అడిగితే పారిపోతారండి బాబు.
ఏమయ్యా తొడటం అయిందా?
అయిపోయింది సార్.
ఎంతేమంటావు?
ఏదో మీ ఇష్టం వచ్చాను సార్. Thanks sir.
ఏమిటి వీడు మా మార్తాండుడే?
నువ్వు లేకపోయేసరికి ఉగ్రమార్తాండు మనిషి అయ్యాడు.
ఏ కారు ఎవరు తొడమన్నారా?
ఏదో ఉద్యోగం లేక.
ఉద్యోగం లేకపోతే కారు తొడమన్నారా? బాబా
అయ్యయ్యో రే.
ఆగు.
Sorry sir.
ఇప్పుడే మీ ఇంట్లో ఉన్న బళ్ళనే పట్టాలెక్కుతున్నాయి, మధ్యలో నువ్వు దూరావు, కథ మొదటికి వస్తుంది.
రాంబాబు, రాంబాబు.
ఏయ్ ఆగు. రాంబాబు రాంబాబు అంటూ బెడ్రూమ్ లోకి వచ్చేస్తావేంటి? సిగ్గులేదు?
రాంబాబు దగ్గర నాకు సిగ్గని చెప్పు. అయినా మా ఇద్దరికి ఏ రూమ్ అయినా ఒకటే.
ఏయ్ లెగ్గు.
ఎండలో తిరిగొచ్చాను, కాసేపు పడుకొని.
నీలాంటి ఆడదాన్ని చూస్తున్నందుకు ఒక ఆడదానిగా నాకు సిగ్గేస్తుంది. అవును, లేచిన దగ్గర నుంచి ఇరవై నాలుగు గంటలు రాంబాబు అని తిరగాల? ఇలా పరాయి వాళ్ళతో తిరగకపోతే ఎవరైనా కట్టుకోకూడదు?
చూడమ్మా, వయసులో ఉన్న పిల్లవి నువ్వు నన్నలా అనుకోవడంలో తప్పులేదు. నువ్వే కాదు, రోజుకిద్దరు మగాళ్ళైనా సరే నన్ను వస్తావా అని బజార్లో అడుగుతుంటారు తెలుసా? వాళ్ళదేం తప్పులేదు, ముందు వెనక నాకెవరూ లేరు కదా, అందుకే నేనంటే అంతలోకువ. కానీ నన్ను అలా చూడని ఒకే ఒక్క మనిషి ఈ ప్రపంచంలో ఎవరో తెలుసా? రాంబాబు. అతనితో కూర్చొని మాట్లాడుతుంటే నాకు చాలా సరదాగా ఉంటుంది. నాకు ఎప్పుడైనా ఏడుపు వచ్చిందనుకో, అతని పక్కన కూర్చుంటే ఓదార్పుగా ఉంటుంది. ఒక మంచి మనిషి తోడున్నాడన్న ధైర్యం ఉంటుంది. అందుకేనమ్మా నాకే కష్టం వచ్చినా అతనితో చెప్పుకోవడానికి వస్తాను. అంతేగాని అదేమిటమ్మా ఓ ఆడది మగడు కలిస్తే ఆ పనికైనా ఏమిటి కొడతా. నన్ను పెళ్లి చేసుకోమని అడిగావు కదా పిచ్చిదానా, నేను పెళ్లి కాకుండానే విధానయ్యాను.
అదేమిటి?
మరి అదే కదా, ఓ పెద్ద రైటర్ ఉన్నాడు విశ్వామిత్ర అని, నీకు తెలుసా?
అవును, అతను నాకు అభిమాన రైటరే.
ఆ ఆయనంటే నాకు అభిమానమే. ఆయన్ని ప్రేమించాను, ఆయనంటే నాకు చాలా ఇష్టం. ఆయన పుస్తకాలంటే ఇంకా ఇష్టం. అందుకే ఆయన్ని ఏం చేసినా కాదనలేకపోయాను. పెళ్లి కాకుండానే నేను తల్లినయ్యాను. ఇంతలో చూసావా పాపం దేవుడేం చేశాడు? ఆయనకి ఒక లక్షాధికారి ఇరవై లక్షల కట్నం ఇచ్చి వాళ్ళ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తానన్నట్ట. వాళ్ళ అమ్మా నాన్న ఆ అమ్మాయిని చేసుకుని పట్టుబట్టారట. అందుకని ఆయన నా దగ్గరకు వచ్చి నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, నిన్ను ఉంచుకుంటానే అన్నాడు. నేనెందుకు చెప్పండి బాబు, ఆ పిల్ల జీవితంలో అడ్డు బాగుంటదా ఏమండి? అందుకే నేను ఆయన అడిగాను, మీది న్యాయమే, కానీ నేను ఒక మాట అడుగుతాను, మీరు ఒప్పుకుంటారా అని. నేను మాత్రం మీకు అడ్డురాను, మీరు ఆ అమ్మాయిని చేసుకోండి, కానీ మీరు చచ్చిపోయినట్టు నేను బొట్టు చెరిపేసుకుంటాను అన్నాను. అందుకు ఆయన ఏమన్నాడు తెలుసా? అది తప్పు, చీచి, నువ్వు చెరుపుకోకూడదు, నేనే చెరిపేస్తానని చెరిపేసి వంద రూపాయలు ఖర్చులకని ఇచ్చారు. ఆ విషయం మా అమ్మ నాన్న వాళ్ళకి చెప్పాను. వాళ్ళిద్దరూ గోదట్లో పడి చచ్చిపోయారు. అదృష్టవంతులు కదండి.
కానీ ఒక్కటి మాత్రం నిజమండి, మొగాడు ఆడదాన్ని మోసం చేసిన ఆడది మొగాడిని కించపరచదండి. అందుకే ఆయన ఇచ్చిన వంద రూపాయలతోనే ఈ పుస్తకాలు కొట్టి పెట్టుకున్నానండి. ఆయన రాసిన పుస్తకాలే అమ్ముతానండి, ఇంకెవరి పుస్తకాలు అమ్మను. బాగుంది కదూ? చూసారా, ఇవన్నీ విశ్వామిత్ర రాసినవే. ఆడదే ఆదర్శం, స్త్రీయే దేవత, ఆడది కన్నీళ్లు కార్చకూడదు, ఇవన్నీ విశ్వామిత్ర రాసినవే. పుస్తకాలు బాగా రాస్తారు కదండి.
ఏదో పొరపాటున అన్నాను, అపార్థం చేసుకోకు. I'm sorry.
ఎందుకు సారీ? కొడతా. ఇంత జరిగినా నిన్నెప్పుడూ నవ్వుతూ ఎందుకుంటారో తెలుసా?
ఎందుకు?
నీ రాంబాబు నాకు ఫ్రెండ్ అయినందుకు. వస్తాను.
అలాగే.
హలో చుంచు,
హాయ్ చెంచు, ఎప్పుడొచ్చావు?
నేను నీకేదో మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అనుకుంటే నువ్వే చూసుకున్నావు అన్నమాట. ఆ అది సరే గాని నాకు చిన్న ప్రాబ్లం వచ్చింది. నేను లైసెన్స్ లేకుండా పుస్తకాలు అమ్మకూడదని మున్సిపాలిటీ వాళ్ళు అడ్డం పెట్టారు. మొన్న కాంట్రాక్టర్ ఇంటికి వెళ్తే చేయి పట్టుకున్నాడు, చెల్లును కొట్టాను. అందుకే వాడు ఇలా చేశాడు. నన్నేం చేయమంటావు చెప్పు? కొంచెం విషయం మాట్లాడి పెట్టావు.
నేను చూస్తానుగా, నువ్వు వెళ్ళు.
చూడు, పెళ్ళయ్యేదాకా కొంచెం దూరంగా ఉండండి. అసలే నువ్వు తొందర మనిషివి. ఉంటాను, ఉంటా.
ఎక్కడికి వెళ్తున్నావు?
నీకు వండి పెట్టాలిగా తిండి, అందుకోసం. అరే అన్నీ రెడీగా ఉన్నాయే. ఆహా, మా విష్ణుమూర్తి చేత వండించావన్నమాట.
కాదు, నేనే వండాను.
నువ్వా?
ఏ, నేను ఆడపిల్ల కాదా?
నువ్వు ఆడపిల్లవే ఇదెప్పటి నుంచి?
నిన్నటి నుంచి.
అమ్మా తల్లి, నువ్వు గొప్పింటి ఆడపిల్లవే. మేం చేసిన పనే వెధవ పని. చిలికి చిలికి గాలివానైంది. ఇంకెప్పుడూ ఇలాంటి పనులు చేయక, ఓకేనా?
ఏమిటి, కారం ఉప్పు ఎక్కువగా ఉందా?
ఏవి ఎంతెంత ఉండాలో అన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
పుస్తకం చూసి వండాను, ఏం బాగలేదా?
బ్రహ్మాండంగా ఉంది. పుస్తకం రాసిన వాళ్ళు కూడా ఇంత బాగా చేయలేరు.